ఎమ్మెల్యేలు మాట వినట్లేదా? ఎమ్మెల్యేల పనితీరులో మార్పు రావాలా? ఇది స్వయంగా Chandrababu నాయుడు గారే చెబుతున్న మాట, ఇది వేరే ఎవరో చెబుతున్న మాట. తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేల పనితీరులో, ఎమ్మెల్యేల మాట వినే విషయంలో ఎక్కడా కూడా సానుకూల ధోరణి లేదు అనేది ఒక రకంగా, అంటే ఎమ్మెల్యేల మీద పూర్తి అసంతృప్తితో ఉన్నారు Chandrababu నాయుడు పార్టీ అధినేత అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ కీలకమైన అంశం, వచ్చే ఏడాది మేలో మహానాడు నిర్వహించాలి అనేది. ఒకవేళ మహానాడు కనుక నిర్వహిస్తే ఖచ్చితంగా అధికారంలో ఉన్నారు కాబట్టి మహానాడు నిర్వహిస్తారు, పార్టీ ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ముందుగానే సంస్థాగత ఎన్నికలు నిర్వహించి నాయకులను ఎంపిక చేయాలి. ఈ క్రమంలోనే పార్టీని బలోపేతం చేయడానికి కొన్నేళ్ల కిందటే నాయకులకు బాధ్యత అప్పగించారట. సంస్థాగత ఎన్నికల నిర్వహణకు కూడా కమిటీలు నియమించారు. కానీ ఈ కమిటీలు కేవలం మాటలకే పరిమితం అయ్యాయి, పనులు చేయడం లేదు అనేది Chandrababu చెబుతున్నమాట. ఈ నేపథ్యంలోనే మేలో నిర్వహించే మహానాడు నాటికి ఖచ్చితంగా ఇబ్బందులు ఎదురవుతాయనేది, ఎమ్మెల్యేలు తమ కనుసన్నల్లో పనిచేసే వారిని ఎంపిక చేయాలి అని ఒత్తిడి తెస్తున్నారని, పార్టీకి సంస్థాగతంగా పనిచేస్తున్న వారు జెండాలు మోస్తున్న వారిని పక్కన పెడుతున్నారు అనే వాదనలు, వివాదాలు కూడా కొనసాగుతున్నాయి. ఈ వ్యవహారం మీద Chandrababu సీరియస్ అయ్యారట. పార్టీలో ఎవరు పనిచేస్తున్నారో, పార్టీ జెండాను ఎవరు మోస్తున్నారో వాళ్ళకే పదవులు ఇవ్వాలి, సంస్థాగతంగా కూడా వారిని ఎంపిక చేయాలని ఆదేశించారట. ఈ విషయంలో ఎమ్మెల్యేల జోక్యాన్ని కూడా ఆయన తప్పుపట్టారట. అంతేకాదు, ఎమ్మెల్యేలు ఈ విషయంలో పార్టీ లైన్కు భిన్నంగా వెళ్తే సీరియస్గా స్పందించాల్సి ఉంటుంది అని కూడా వార్నింగ్ ఇచ్చారట. ప్రతి విషయం తనకు తెలుసు అన్నారంట Chandrababu. సంస్థాగత ఎన్నికలపై దృష్టి పెట్టి వచ్చే 10 రోజుల్లో ఫలితం చూపించాలి అని కూడా ఆదేశాలు జారీ చేశారట. దీనిపై నియమించిన సీనియర్ నేతల కమిటీలు ఇంకా పనిచేయకపోవడం, ఎమ్మెల్యేల కారణంగానే తాము పనిచేయలేకపోతున్నాము అని చెప్పడం పట్ల కూడా ఆయన అసహనం వ్యక్తం చేశారట. ఏదేమైనా ఎమ్మెల్యేలు మారాలి అని మరోసారి గట్టిగా చెప్పారట Chandrababu.